Jeevana Rahasyam వీక్షకులకందరికీ స్వాగతం. ఈరోజు సాయంత్రం ప్రజాగళం పేరుతో నర్సరావుపేటలో ఎన్డీఏ కూటమి మీటింగ్ పెట్టింది. ఇది ఈ కూటమి మధ్య ఒప్పందం కుదిరిన తర్వాత జరుగుతున్నటువంటి మొట్టమొదటి సభ కదా. ఎంతో ఎక్స్పెక్టేషన్స్తో ప్రతి ఒక్కరూ చాలా ఎదురు చూశారు. నేనైతే పర్సనల్గా చాలా ఎక్స్పెక్ట్ చేశాను. ఈ సభలో ఒక్కొక్క నాయకుడు ఏం మాట్లాడతాడు, ఎలా మాట్లాడతాడు, అసలు ఈ కూటమి ఎందుకు ఏర్పడింది అనే విషయాలు చెప్తారేమో అని వెయిట్ చేశాను. ఈ కూటమి అవసరం ఏంటి, కూటమి గెలిస్తే లాభం ఏంటి, వైఎస్ఆర్సీపీ ఏ విధంగా రాష్ట్రాన్ని నష్టపరిచింది, రాష్ట్రం ఏ విధంగా అప్పుల పాలై జీతాలు కూడా ఇవ్వలేని దుస్థితికి చేరుకుంది, ఏ విధంగా లా అండ్ ఆర్డర్ కుప్పకూలిపోయింది అనేటువంటి ముఖ్యమైన విషయాల గురించి చంద్రబాబు, పవన్, మోడీ మాట్లాడతారని ఎంతో ఎదురు చూశాను, ఎక్స్పెక్ట్ చేశాను. నేను ఎక్స్పెక్ట్ చేశాను కాబట్టి వాళ్ళు మాట్లాడాలని అనట్లేదు. ఇవన్నీ బేసిక్ విషయాలు. ఇవి మాట్లాడుకుంటే ఇంకేం మాట్లాడాలి, ఇంకేం మాట్లాడగలరు, మాట్లాడేందుకు ఇంకేం ఉన్నాయి? మాట్లాడవలసిన విషయాలు ఇవే కదా. మరి ఈ విషయాల గురించి వీళ్ళెవరన్నా మాట్లాడారా? మీకు ఆ విషయం తెలుసు. ఈ సభలో ఎవరు ఎలా మాట్లాడినారో మీరు మీ చెవులతోనే విన్నారు కదా. మన పవన్ కళ్యాణ్ గారు ఎప్పటిలాగైనా ఏదో కాస్త ఆవేశంగా సినిమా ఫక్కీలో మాట్లాడడం తప్ప అసలైన ముఖ్యమైన విషయాలను ఎక్కడా ప్రస్తావనే చేయలేదు. సరే, ఇక చంద్రబాబు గారైతే ప్రసంగం స్టార్ట్ చేసిన తర్వాత దాదాపు ఒక 5-10 నిమిషాల పాటు మోడీని సూర్యుడు చంద్రుడు అంటూ గొప్పగా పాపం ఆకాశానికి ఎత్తేశాడు. 40 సంవత్సరాల రాజకీయ సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు పాపం మోడీని ఏకబిగిన పొగుడుతూ ఉంటే చూసేందుకు కాస్త ఎబ్బెట్టుగా అనిపించింది. హుందాగా గౌరవంగా మోడీ పరిపాలన బాగుంది అని ఒక ముక్కలో చెప్పేసి ముఖ్యమైన విషయాల గురించి మాట్లాడకుండా మోడీ గారిని పొగిడి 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 అలసిపోవడం అనేది చూసేందుకు ఏమాత్రం బాగలేదు. ఆ తర్వాత మామూలుగా తనదైన శైలిలోనే ఎప్పటిలాగానే జగన్ మీద పాత విమర్శలే చేశాడు. కానీ పాత విమర్శల్లో లాగా ప్రతి విషయం గురించి మాట్లాడలేదు ఇక్కడ. జాగ్రత్తగా వినండి మీరు. లా అండ్ ఆర్డర్ గురించి, అప్పుల గురించి, విఫలమైన గవర్నర్ వ్యవస్థ గురించి, రాష్ట్రంలో ఏ విధంగా ఐఏఎస్ ఐపీఎస్ వ్యవస్థలు కుప్పకూలిపోయాయి అనేటువంటి విషయాల గురించి చంద్రబాబు నాయుడు గారు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. చంద్రబాబుకు నిజంగా దమ్ము ధైర్యం అనేది ఉండి ఉంటే ఈ ఐఏఎస్ ఐపీఎస్ వ్యవస్థల వైఫల్యాలను ప్రశ్నిస్తూ వీళ్లను డిఓపిటి అంటే డిపార్ట్మెంట్ ఆఫ్ పర్సనల్ ట్రైనింగ్ వాళ్ళు ఎందుకు ప్రశ్నించడం లేదు? దారి తప్పి రాజ్యాంగ విరుద్ధంగా ప్రవర్తిస్తున్నటువంటి ఈ అధికారులందరినీ ప్రశ్నించేటువంటి వ్యవస్థ ఈ దేశంలో ఎందుకు లేదు అని మోడీని నిలదీసి ఉండవలసింది. లా అండ్ ఆర్డర్ మరియు అప్పుల గురించి మాట్లాడితే మోడీకి కోపం వస్తుందని పాపం చంద్రబాబు నాయుడు గారు ఏమీ మాట్లాడకుండా ఏదో సమిచ్చేమం సమిచ్చేమం అంటూ సంక్షేమం గురించి ఏదో చెప్పబోయాడు. ఏమీ చెప్పకుండానే మీటింగ్ ముగించేశాడు. ఈ విధంగా అత్యంత పేలవంగా చంద్రబాబు మరియు మన పవన్ కళ్యాణ్ మాట్లాడిన తర్వాత మోడీ గారు స్టార్ట్ చేశారు. మోడీ మాటల్లో ఎక్కడా జగన్ను ఒక్క మాట కూడా అనలేదు. విశాఖ ఉక్కు అనే పదమే లేదు, పోలవరం ప్రస్తావన లేదు, అమరావతి అనే పేరు కూడా పలకలేదు. రాష్ట్రంలో అప్పులు, హత్యలు, అరెస్టులు, Chandrababu Naidu arrest, law and order వైఫల్యాలు, సిబిఐ ఏ విధంగా ఫెయిల్ అయ్యింది, డ్రగ్స్ అనే విషయాలు, రాష్ట్రం ఏ విధంగా విధ్వంసానికి గురి అయింది అనే విషయాలు ఒక్కటి కూడా మోడీ గారు మాట్లాడలేదు. మోడీ మాట్లాడిందల్లా అబ్కీ బార్ 400 పార్ అంటూ నన్ను నా ఎన్డీఏను 400 దాటించండి మహాప్రభు అని ప్రజలను అభ్యర్థించి వెళ్ళిపోయాడు. పెద్ద కామెడీ ఏంటంటే వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ రెండు పార్టీలు కూడా ఈ రాష్ట్రంలో ఒక్కటే అనే ఒక సొల్లు మనకు చెప్పడం. మన రాష్ట్రంలో కాంగ్రెస్కు కనీసం 1% కూడా ఓటు లేదు కదా, మరి అలాంటి దిక్కుముక్కు లేని కాంగ్రెస్ గురించి మాట్లాడడం ఎందుకంటారు? మన రాష్ట్రంలో అసలు అధికార మార్పిడి ఎందుకు జరగాలి అనే విషయమై ఒక్క మొక్క కూడా మోడీ మాట్లాడకుండా వెళ్ళిపోయాడంటే మీరు అర్థం చేసుకోండి. గత 5 సంవత్సరాలుగా రాష్ట్రం ఉక్కిరిబిక్కిరైపోయింది. మాట్లాడవలసిన విషయాలు వందల సంఖ్యలో ఉన్నాయి. కానీ మోడీ ఏమీ మాట్లాడకుండా నాకు 400 పైచిలుకు సీట్లు ఇవ్వండి మహాప్రభు అంటూ వేడుకొని వెళ్ళిపోయాడు. ఆయన ముందు నోరు తెరిచి మాట్లాడే ధైర్యం చేయలేక కుక్కిన పేనుల్లాగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఏదో తూతూ మంత్రంగా మాట్లాడేశామనిపించేశారు. ఒక్కరు కూడా సరైన డేటాతో కూడా మాట్లాడలేకపోయారు. ఒక్కరు కూడా ఎఫ్ఆర్బిఎం గురించి, అప్పుల గురించి, డ్రగ్స్ గురించి ఇలా అత్యంత ముఖ్యమైన విషయాలు ఏవీ మాట్లాడకుండానే మీటింగ్ అయిపోయింది అనిపించేసి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. అసలు ఈ బీజేపీతో పొత్తు ఎందుకు పెట్టుకున్నారో ఇప్పటికీ ఎవరికీ అర్థం కావడం లేదు. ఇప్పుడు ఈ మీటింగ్ తర్వాత కూడా ఆ ప్రశ్న మాత్రం అట్లాగే ఉండిపోయింది. పైగా ఎవరు జగన్ను, వైఎస్ఆర్సీపీని ప్రశ్నించేందుకు సిద్ధంగా లేరు అని సుస్పష్టంగా మనందరికీ అర్థమైపోయింది. మోడీ బీజేపీ ఉన్నంతకాలం వైఎస్ఆర్సీపీ జగన్కు ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఎలాంటి కష్టాలు ఉండవు. ఎందుకంటే వాళ్ళ మధ్య అదొక రహస్య ప్రేమబంధం సాగుతూనే ఉంటుంది కాబట్టి. సరే ఫ్రెండ్స్, మిమ్మల్ని అందరినీ మరొక వీడియోలో కలుసుకుంటాను. మీ అందరికీ సెలవు. నమస్కారం.